ఆటో డ్రైవర్లను వెంటనే ఆదుకోవాలని ఒక నినాదం జరిగింది.
ఆటో డ్రైవర్లు ఆటో డ్రైవర్ వెంటనే, ఆటో డ్రైవర్ వెంటనే, ప్రభుత్వం ఆటో డ్రైవర్ల వెంటనే, ప్రభుత్వం వెంటనే ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో
ఆటో డ్రైవర్లు ఆటో డ్రైవర్లు హన్మకొండ జయ హనుమాన్ తరఫున ఒకటే విషయం, మాకు ఈఎంఐలు ఉన్నాయి, ఫైనాన్స్లు ఉన్నాయి, ఇల్లు కిరాయి ఉన్నది, మా పిల్లల చదువులు ఉన్నాయి, పిల్లల చదువులు ఉన్నాయి, ఫీజు కట్టలేకపోతున్నాం.
పిల్లల చదువులు
దయచేసి ఈ ఒక్క విషయంలో ఏ రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, మమ్మల్ని వెంటనే డ్రైవర్లను ఆదుకొని మా పరిస్థితులు ఈ రోజు రోడ్ల పడ్డాయి, ఆటో డ్రైవర్ల జీవితాలే రోడ్ల పడ్డాయి. ఒక రోజు ఒక వెయ్యి రూపాయలు చేసేటోడు ఒక మూడు వందలు దొరకడం కష్టమవుతుంది. ఇటు గిరిగిరి వాళ్ళు, ఫైనాన్స్ వాళ్ళు ఈఎంఐ కట్టలేక చాలా ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడతారు. మా కుటుంబం రోడ్డు మీద పడ్డది. దయచేసి మాకు ఆర్థికంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి దండం పెట్టి మీకు కాలు మొక్కి మీ దండం పెడతాను. గెలిపించుకున్నాం, గెలిపించుకున్న రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మేము గెలిపించుకున్నాం. మాకేమన్నా ఉపాధి అవకాశాలు చూపించి, లేదంటే మాకు మరణం తప్ప ఏ ఆలోచన లేదు.
మాకు కల్పించాలని ఒకటి లేదు.
మేము ఆత్మహత్య చేసుకున్నా కూడా సిద్ధంగా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఆగు, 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 తెలంగాణ రాష్ట్రం ఎట్లా సాధించుకున్నామో, ఆ విద్యార్థులు ఎట్లా త్యాగం చేసారో, ఆటో డ్రైవర్లు కూడా ఈరోజు రేపంచో ఎల్లుంచో మొదలవుతుంది, ఆత్మహత్యలు మొదలవుతాయి. మాకు ఈ సమస్యను మాకు ఆర్థిక వెంటనే పరిష్కరించి ఆర్థిక సాయం చేయాలని దండం పెట్టి కాలు మొక్కి రేవంత్ రెడ్డికి నేను మొక్కుతున్నాం, మా డ్రైవర్లు మొక్కుతున్నాం. దయచేసి సహకరించగలరు.
యాభై నుంచి నాలుగు వందల ఆటో యూనియన్ తరఫున ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విన్నవించుకునే విషయం ఏంటంటే, ఇంత మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు ఇంటూ ఒక ఆరు కుటుంబానికి ఆరుగురు చొప్పున అంటే నాలుగు ఆరులు ఇరవై నాలుగు వందల మంది ఇంటూ దాదాపు ఆల్మోస్ట్ ఈ ఆటో యూనియన్ తరఫున కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున వీళ్ళు మ్యాక్సిమం వాళ్ళకి మద్దతు పలికి ఈరోజు రాష్ట్రంలో వీళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాకుండా కూడా వ్యతిరేకంగా చేసి ఈ ప్రభుత్వాన్ని రావడంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆటో యూనియన్ తరఫున ఎంతో మంది సహకరించినందుకు వేల కుటుంబాలు ఇంటూ లెక్కలేస్తే లక్షలాది కుటుంబాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయి. దయచేసి ముఖ్యమంత్రి వర్యులైనా ఇక్కడ ఉన్న రాష్ట్ర మంత్రివర్యులైనా మన వరంగల్ అర్బన్ జిల్లా మంత్రివర్యులకు కూడా మేము విన్నవించేది ఏంటంటే, ఒక్కొక్క ఆటో యూనియన్ల దీనగాథలు పరిశీలించినట్లయితే ఒక రాష్ట్రం వస్తే మేము సస్యశ్యామలం చేస్తాం, దొరల కబంధాస్తాలకెళ్ళి విడదీసి.